నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలోని ఆడిటోరియంలో శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మండలంలోని దివ్యాంగులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పదిహేడు ఎలక్ట్రికల్ సైకిళ్లను అందజేసి దివ్యాంగుల్ని ఎంతో ఆప్యాయంగా పలకరించారు. అనంతరం సభలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకి ఉచిత విద్య, వైద్యాన్ని అందిస్తున్నామన్నారు. దివ్యాంగుల కోసం కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, కోవూరు మండల టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా వివిధ విభాగాలకు చెందిన అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున దివ్యాంగులకి ఈ ట్రై సైకిల్స్ మనం ఎలక్షన్స్ ముందు అందరికీ మాట చెప్పడం జరిగింది. గత మూడు నెలల క్రితం ఇదే లేకుంటపాడులో మా గెస్ట్ హౌస్ లో ఒక నలభై ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇంకా కూడా చాలా మంది మిగిలిపోయి ఉన్నారు సైకిల్స్ ఇవ్వడానికి. అవన్నీ మనం మనుషులు పంపించి కాన్స్టిట్యున్సీ మొత్తం స్క్రీన్ చేపించి ఈ రోజు కొరవ ఇంకొక నూట ఏడు సైకిల్ ఈ రోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అందజేస్తున్నాము. కాకపోతే ఇవన్నీ కాన్స్టిట్యున్సీ మొత్తము ఈ వర్షం కారణంగా ఒకే దగ్గర చేయాల్సింది, వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఒక ప్లేస్ కి చేర్చడం కన్నా ఏ ఊర్లో ఏ మండలంలో ఉన్న వాళ్ళకి ఆ మండలంలో ఇచ్చేస్తే వాళ్ళకి కొంచెం వెసులుబాటుగా ఉంటుందని చెప్పి ఈ రోజు ఉదయం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆల్రెడీ బుచ్చితో స్టార్ట్ చేసాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముందు బుచ్చిలో, తర్వాత కొడవలూరు, తర్వాత విడవలూరు, ఇప్పుడు కోవూరు, తర్వాత ఇందుకూరుపేటతో ఇది అయిపోతుంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనం అనుకున్న విధంగానే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలకి పెన్షన్ చేస్తామని చెప్పి దాన్ని అక్షరాల పాటించి ఎలక్షన్ అయిపోయి మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన మొట్టమొదటి నెల నుంచి దివ్యాంగులకి అందరికీ ఆరు వేలు పెన్షన్ అందించడం నిజంగా మనకి చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా దానివల్ల వాళ్ళందరూ ముఖ్యమంత్రి గారికి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజున ధన్యవాదాలు కూడా. మనం అందరం కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పుడు ఒకటొకటి మన గవర్నమెంట్ లో ఏమైతే చేసుకుంటున్నామో, ముందు పెన్షన్ కార్యక్రమం, తర్వాత గుంతల రోడ్లు, ఇలాంటివన్నీ మనం ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనము మార్చి నుంచి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ రేపు నుంచే రేషన్ కార్డు డ్రైవ్ జరగబోతుంది. ఇవన్నీ కూడా మనకి త్వరలో అందుబాటులోకి వస్తాయి. అదే విధంగా ఇంకో విషయంగా చెప్పాలంటే మీకు మా వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో మేము మీకు అండగా ఉంటామని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి, రైతన్నలు నాతో కలిసి నడిచారు. వాళ్ళకి ఫౌండేషన్ ద్వారా వాళ్ళు అడిగిన దగ్గర ఎక్కడ ఇబ్బంది పడకుండా కాలువలు తవ్వించడం జరిగింది. దానివల్ల వాళ్ళు చాలా మంది లాభపడ్డారని చెప్పి నేను ఈ రోజే వినడం కూడా జరిగింది. ఎందుకంటే మొన్న వచ్చిన వర్షాల వల్ల, ఆ వర్షాల వల్ల అప్పుడు ఆ రో కాలువలుగా మనం తవ్వకపోతే చాలా ఇబ్బంది పడుండేవాళ్ళు అమ్మ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అలాగే ఫౌండేషన్ ద్వారా జరిపిన జాబ్ మేళాలో చాలా మంది పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి. అది కూడా మాకు ఫౌండేషన్ అధినేతలుగా మాకు చాలా సంతోషం. ఆల్రెడీ మేము బీపీఆర్ విద్య, బీపీఆర్ వైద్యము జరుపుతున్నాం. అలాగే మన మహిళల కోసం ముఖ్యంగా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ద్వారా చాలా మందికి ఆల్మోస్ట్ ఐదు వేల మంది పైబడి రెండు నెలలు బస్ అంతా మన కాన్స్టిట్యున్సీలో తిరిగి వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నా బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి మనం మెడికల్ ట్రీట్మెంట్స్ ఎక్కడ చేయబోతున్నామో వాళ్ళని కూడా అక్కడికి పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. అది ఆల్రెడీ మా దగ్గరికి వచ్చిన వాళ్ళని పంపిస్తున్నాం. కాబట్టి అదేవిధంగా మనకి ఇంకా అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్స్ ఆల్రెడీ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఒక నలభై దాకా శాంక్షన్ కూడా చేస్తున్నాము. అంచెల వారీగా వాటిని కంప్లీట్ చేస్తామని. జనాభా ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కానీ వంద ఇల్లు ఉన్న దగ్గర ఇవ్వలేకపోతున్నాం. అందుకని కొంచెం మధ్యలో ఒక రెండు కాలనీకి సరిపోయేటట్టు చూసేదానికి కొంచెం టైం పడుతుంది స్థలాలకి. సో వాటర్ ప్లాంట్స్ కూడా తప్పకుండా అందుబాటులో తీసుకొస్తాం. మళ్ళీ ఇంకోసారి అతి త్వరలో జాబ్ మేళా కూడా మా ఫౌండేషన్ ద్వారా పెట్టబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ మరోసారి ధన్యవాదాలు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.